నా సర్వం నీవే చెలి part thirteen. Sorry for the late Dharma sir. చెప్పు స్టీఫెన్. వాడు నీ పని మీద తిరుగుతున్న టైంలో ఏదో అన్నోన్ నంబర్ నుండి కాల్ వచ్చింది ఆ అమ్మాయి గురించి. What? Yes sir, ఆ అమ్మాయి వాళ్ళ దగ్గర ఉంది అనగానే వీడు కన్ఫర్మ్ చేసుకోవడానికి వెళ్ళాడు. అక్కడి నుండి సిగ్నల్ కట్ అయిపోయింది. ఏ ఏరియాలో కట్ అయిపోయింది? City outskirts. C C cams లేని ప్లేస్ కదా? Yes sir. Brain బానే వాడాడు. చూద్దాం వాడి శవం అయినా దొరుకుతుందో లేదో. అదేంటి సార్ వదిలేద్దామా? హ్మ్, ఈ సిటీలో ఆ అమ్మాయి ఉందో లేదో జస్ట్ టెస్ట్ చేశాను. వీడి కిడ్నాప్తో అది ఇక్కడే ఉందని కన్ఫర్మ్ అయిపోయింది. ఒకసారి మన వాళ్ళందరినీ రమ్మని చెప్పు. అలాగే సార్. అతను వెళ్ళిపోయాక. ఎవడ్రా నువ్వు దాన్ని కాపాడాలి అని ఇంతలా తపన పడుతున్నావ్? నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా దాని చావు ఆపలేవు అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయారు ధర్మ. ఆయన వెళ్ళిపోయాక చాటుగా వాళ్ళ మాటలు విన్న రూపాదేవి గారు. ఈయనలో మార్పు ఎప్పటికీ రాదు. జరిగిన దానిలో మన వైపు తప్పు ఉన్నా కానీ ఆ అమ్మాయిని చంపాలనుకుంటున్నారు. అతనెవరో కానీ ఆ అమ్మాయిని కాపాడుతున్నాడు. వాళ్ళని అలానే రక్షించు భగవంతుడా అని బాధగా కళ్ళు మూసుకున్నారు. పొద్దున్నే నిద్రలేచిన అర్జున్ కి నైట్ ఏ పొజిషన్ లో పడుకుందో అలానే ఉన్న ఆమెను చూసి హ్యాపీగా అనిపిస్తుంది. ఇది రాత్రి ఎందుకో బాధపడింది. అడిగితే టాపిక్ మార్చేసింది. అసలు దీని గురించి తెలుసుకుందామంటే ఒక్క క్లూ కూడా దొరకట్లేదు నిగుర్రుగా చూశాడు. ఆమె ఫేస్ చూడగానే రాత్రి తను పెట్టిన పంటిగాడు కనిపించి అబ్బా బాగా కొరికేశానా అని పెదవుల్ని చూస్తుంటే ప్చ్ ఇది పొద్దున్నే నన్ను టెంప్ట్ చేస్తుంది అని ఆమెను పిల్లో మీదకి అడ్జస్ట్ చేసి ఫోర్ హెడ్ కిస్ చేసి జిమ్ రూమ్ కి వెళ్ళిపోయాడు. తనలో రేగిన ఆవేశాన్ని మెషిన్స్ మీద చూపించే పనిలో పడ్డాడు అర్జున్. అర్జున్ వెళ్ళిన తర్వాత కళ్ళు తెరిచిన ఆరాధ్య నవ్వుకుంటూ లేచి కూర్చుని అర్జున్ గారు చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు పాపం అనుకుని కాఫీ తీసుకురావడానికి వెళ్ళింది. కిచెన్ లో బ్రేక్ఫాస్ట్ చేస్తున్న భువన గారు ఆమె రావడం చూసి ఏంటమ్మా కోడలి పిల్లా ఇలా అత్తగారితో పని చేపించడం నీకేమైనా న్యాయంగా ఉందా అని వెటకారంగా అన్నారు. భువనగారి మెడ చుట్టూ చేతులు వేసి ఏ ఎప్పుడూ మా కోడళ్లే వంటలు చేసి వడ్డించాలా? అత్తలు రిలాక్స్ అవుతారా? ఫర్ ఎ చేంజ్ మనింట్లో అత్తగారు చేసి పెడితే కోడలు తిని కూర్చుంటుంది అని అల్లరిగా అంటున్న ఆమెని దొంగ బడవా నిన్ను అంటూ చెవి మెలేశారు. ఆ అత్తయ్య సారీ నైట్ కొంచెం లేట్ అయిపోయింది. రేపటి నుండి లేటుగా లేవను ప్లీజ్ అని పప్పీ ఫేస్తో అంటున్న ఆమెని హ్మ్ అది అలా రా దారికి అంటారు. ఇద్దరు ఒక్కసారిగా నవ్వుకొని నేను కాఫీ చేస్తాను అత్తయ్య అంటున్న ఆమెని ఆపి ఇందు వెళ్ళి ఇద్దరు రెడీ అయితే టిఫిన్ చేసి టెంపుల్కి వెళ్దాం. టెంపుల్కి దేనికి అత్తయ్య?
నీకు ఫస్ట్ డే ఆఫీస్ కదా, గుడిలో దర్శనం చేసుకొని నిన్ను ఆఫీస్ ఎండీ సీట్లో కూర్చోపెట్టి నాలుగు సెల్ఫీలు తీసుకొని ఇన్స్టాగ్రామ్లో పెట్టాలి. ఆరాధ్య షాక్స్. ఏంటే అలా చూస్తున్నావ్? మీరు ఇన్స్టాగ్రామ్ యూజ్ చేస్తారా? ఏ నేను యూజ్ చేయకూడదని రాజ్యాంగంలో రాసుందా? హ్మ్, రాజ్యాంగం దాకా ఎందుకులేండి. అర్జున్ గారు మీ పోలిక అంటే ఏంటో అనుకున్నా, మీ తల్లో నుండి ఊడిపడ్డారని అర్థమైంది. చాలా లేటుగా తెలుసుకున్నావు ఆరాధ్య. ప్రకాష్ గారి మాటలకు వెనక్కి తిరిగి అవును అంకుల్, చాలా లేటుగా తెలుసుకున్నాను అంటుంది ఆరాధ్య. ఏంటి మామా కోడళ్ళు ఇద్దరూ నా కొడుకు మీద పడ్డారు? నన్ను నా కొడుకుని ఏమైనా అంటే ఊరుకోను అంటారు భువనగారు. ఊరుకోపోతే నువ్వు వాడు ఊరేగండి అని వెక్కిరించి ఆరాధ్య స్ట్రాంగ్ కాఫీ కావాలి అని చెప్తారు. ఫైవ్ మినిట్స్ అంకుల్ అని ప్రకాష్ గారి కోసం స్పెషల్ కాఫీ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసింది ఆరాధ్య. అబ్బో కోడలు రాగానే పెళ్ళాన్ని సైడ్ చేసేశారుగా, చెప్తా మీ పని. ఏ మీ కొడుకుని వెనకేసుకొని వచ్చారుగా, ఇప్పుడు మావయ్య నన్ను ముందేసుకొని వచ్చారు అంటుంది ఆరాధ్య. ఏంటే నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? కదిలిస్తే ఒక కంట్లో గోదావరిని ఇంకో కంట్లో కృష్ణని పొంగిస్తావ్. ఇప్పుడేమో మమ్మల్ని దబాయించి మాట్లాడుతున్నావు. పాపం నా కొడుకుని కూడా ఇలా వేపుకొని తింటున్నావా? మీ కొడుకే నన్ను కొరుక్కొని తింటున్నాడు అని గొణుక్కొని, హా ఎన్నాళ్ళు మీకు మీ కొడుక్కి భయపడాలి? మారతామండి. ఏడ్చే రోజులు పోయాయి, ఏడ్పించే రోజులు వచ్చాయి. మీ అబ్బాయిని రెడీగా ఉండమని చెప్పండి అని బ్రహ్మానందం రేంజ్లో చెప్పి కాఫీ అయిపోవడంతో బయటకు వెళ్ళిపోయింది ఆరాధ్య. వెళ్తున్న ఆమెను చూసి భువనగారు మనస్ఫూర్తిగా నవ్వుకున్నారు. జిమ్ చేస్తున్న అర్జున్ దగ్గరికి కాఫీ తీసుకుని వస్తుంది ఆరాధ్య. అర్జున్ గారు. హ్మ్, రా. కాఫీ. సోఫాలో కూర్చుని ఉన్న అతను ఆమెను తన ఒడిలోకి లాక్కుని షేర్ చేసుకుందాం రా అంటాడు. సిగ్గుతో ముడుచుకుపోతున్న ఆమెని బుగ్గ కింద చేయి పెట్టుకుని చూస్తూ ఉన్నాడు అర్జున్. ఎంతసేపైనా అర్జున్ సైలెంట్గా ఉండేసరికి తలెత్తి చూసిన ఆరాధ్యకి అర్జున్ని చూడగానే నవ్వొస్తుంది. ఏంటి అలా చూస్తున్నారు? నువ్వు ఆ సిగ్గు ఎప్పుడు వదిలేస్తావా అని చూస్తున్నానే అని వెటకారంగా అన్నాడు. అలిగినట్లు ఉన్న ఆమె బిగించిన పెదవులు చూడగానే మళ్ళీ కొరికేస్తా అన్నాడు. కంగారుగా నోటికి చేతులు అడ్డం పెట్టుకున్న ఆమెను చూస్తూ హ్మ్, కాఫీ ఇచ్చేది ఏమైనా ఉందా లేదా? అబ్బా ఇదిగో తాగండి. ఇద్దరూ కాఫీ షేర్ చేసుకున్నాక అత్తయ్య టెంపుల్కి వెళ్ళాలి అన్నారు, రెడీ అవ్వండి.
ఇప్పుడు టెంపుల్ దేనికి? నేను ఇవాళ ఎండీగా జాయిన్ అవుతున్నాను కదా అందుకని. అబ్బో సర్లే కానివ్వండి అంటూ వెళ్ళిపోయాడు అర్జున్. ఎండీగా సీట్లో కూర్చున్న ఆరాధ్యని గర్వంగా చూస్తారు భువన గారు. ఆల్ the best రా. Thank you మావయ్య. ఆరాధ్య సంతోషాన్ని నవ్వుతూ చూస్తున్న అర్జున్ తన ముందు ఒక గిఫ్ట్ బాక్స్ పెట్టి బెస్ట్ ఆఫ్ లక్ ఆరాధ్య అంటాడు. అది చూసిన ఆరాధ్య ఆరాధ్య ఆశ్చర్యంగా ఏంటిది అంటుంది. ఆ నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావని ఒక ఖాళీ బాక్స్ ని గిఫ్ట్ కవర్ లో చుట్టి తెచ్చానే. రే అర్జున్ ఏంట్రా నువ్వు ఏం తెచ్చావో చెప్పొచ్చు కదా, అదేదో ఓపెన్ చేసి చూడొచ్చు కదా, బావురు కప్పలా నోరు తెరుచుకుని చూడకపోతే. వీడికి ఈ మధ్య ఓవర్ యాక్టింగ్ బాగా ఎక్కువైందని విసుగ్గా అంటున్న ప్రకాష్ గారిని ఏదో మీ మామ కోడళ్ళంత కాదులేండి చైర్మన్ గారు అంటాడు అర్జున్. ప్రకాష్ గారు ఇంకేదో అనేలోపు అబ్బా వీళ్ళ గోల ఎప్పుడూ ఉండేదే కానీ ఆరాధ్య నువ్వు ఓపెన్ చేసి చూడు అని భువన గారు అన్నారు టాపిక్ డైవర్ట్ చేయడానికి. గిఫ్ట్ ఏంటో అని సంతోషంగా చూస్తున్న ఆమె మ్యాక్ బుక్ ని చూసి చిన్నపాటి షాక్ అవుతుంది. భువన గారు తెల్ల మొహం వేసుకుని చూస్తుంటే ప్రకాష్ గారు ఆఫీస్లో ల్యాప్టాప్ ఉంది కదా మళ్ళీ కొత్తది అవసరమా అని విసుగ్గా అన్నారు. దాని బదులు ఆరాధ్యకి ఏదైనా స్పెషల్ గిఫ్ట్ ఇవ్వచ్చు కదా అని ఆయన ఫీలింగ్. భువన గారు కూడా అదే మాట అనడంతో అయ్యో అత్తయ్య, ఎండీగా నేను ఫస్ట్ టైం యూజ్ చేసే ల్యాప్టాప్ అర్జున్ గారు ప్రజెంట్ చేసిందే అవ్వాలని ఇలా ఇచ్చారు. ఇది తీసుకోవడానికి ఇంకో రీజన్ కూడా ఉంది. ఏంటి అన్నట్టు ఇద్దరు ఆమె వంక చూస్తుంటే ఇందులో డేటా నాకు అర్జున్ గారికి మాత్రమే తెలిసేలా వేరే ఎవరు చూడాలన్నా ఇన్విజిబుల్ లో ఉండేలాగా ప్రోగ్రామ్ సెట్ చేశారు. సో మన ఆఫీస్లో ఇంపార్టెంట్ ఫైల్స్ మా ఇద్దరు ల్యాప్టాప్స్లోనే సేఫ్గా ఉంటాయి అని చెప్తున్న ఆమెను చూసి సాటిస్ఫాక్షన్తో కూడిన స్మైల్ వస్తుంది అర్జున్ ఫేస్లో. ప్రకాష్ గారి వంక ఒక లుక్ ఇచ్చి మా డాడీ చెప్పడం కాదు, నువ్వు నిజంగానే చైర్మన్ పోస్ట్కి పర్ఫెక్ట్, నాకు తప్ప ఎవ్వరికీ తెలియని ప్రోగ్రామ్ గురించి తెలుసుకున్నావు. అర్జున్ ఆలోచనకి ప్రకాష్ గారు కొంచెం షాక్ అయినా ఈ ప్రాజెక్ట్ని చాలా సీరియస్గా తీసుకున్నాడని అర్థమవుతుంది. అర్జున్ గారు thanks for the gift. సరే నేను నా క్యాబిన్కి వెళ్తున్నాను, మీ అత్తామామలతో ముచ్చట్లు పెట్టకుండా ఫైల్ పంపిస్తాను, స్టడీ చేసి ఆఫ్టర్నూన్కి సాఫ్ట్ కాపీస్ చేసి పంపించు. వీడు వీడు ఎక్స్ట్రాలు అనుకుని భువన వెళ్దాం పదా, నాకు వేరే మీటింగ్ ఉంది, నిన్ను డ్రైవర్ ఇంట్లో డ్రాప్ చేస్తాడు. అలాగే అండి ఆరాధ్య, ఆఫ్టర్నూన్ లంచ్ పంపిస్తాను, వర్క్లో పడి మర్చిపోకు అని వాళ్ళు వెళ్ళిపోయాక నాకు క్యాబిన్కి రావే అని చెప్పి వెళ్ళిపోయాడు అర్జున్. వెళ్తూ వెళ్తున్న అతన్ని నవ్వుతూ చూస్తుండిపోయింది ఆరాధ్య. ఇన్ అర్జున్ క్యాబిన్ పీసీలో ఏదో సీరియస్గా చూస్తున్న అర్జున్ డోర్ నాక్ సౌండ్కి వచ్చింది ఆరాధ్యని అనుకుని లోపలికి రా అన్నాడు. హాయ్ బావా అనుకుంటూ అంజలి లోపలికి రాగానే షాక్గా అంజు నువ్వేంటి ఇలా వచ్చావు, సర్ప్రైజ్ అయ్యావా బావా? హా బాగా అయ్యాను అని కొనుక్కున్నాడు అర్జున్. ఏంటి బావా?
ఏం లేదు కమ్. అర్జున్ దగ్గరకు వచ్చి చేయి పట్టుకోవడానికి చూసిన ఆమెకి దూరం జరిగి కూర్చో అని తన ఎదురుగా ఉండే చైర్ చూపించాడు. సరే అని డిసప్పాయింట్ గా కూర్చున్నాక కాఫీ ఆర్ టీ అంజు అంటాడు. అవేం వద్దు బావా, నీతో కొంచెం మాట్లాడాలని వచ్చాను అని ఆమె అంటున్నంతలో ఆరాధ్య లోపలికి వస్తూ కనిపించింది. ఏం మాట్లాడాలి అంజు? ఆరాధ్యని చూసి విసుగ్గా బయటికి వెళ్ళి మాట్లాడుకుందామా, కొంచెం పర్సనల్ బావా అంటుంది అంజు. ఆమె మాటలు విన్న ఆరాధ్యకి ఒళ్ళు మండిపోయింది. దీనికి అర్జున్ గారితో ఏంటి పర్సనల్ విషయాలు అని కోపంగా అంటున్న ఆమెని ఆరాధ్య ఈ ఫైల్స్ తీసుకొని స్టడీ చేయి అంటాడు అర్జున్. ఫైల్ తీసుకుని వెళ్ళిపోతున్న ఆమెని నా క్యాబిన్లోనే ఉండు, ఏదైనా డౌట్ వస్తే మళ్ళీ తిరగాల్సిన అవసరం ఉండదు అని అన్నాడు. మౌనంగా సోఫాలో కూర్చొని తన పని తను చేస్తున్నా చెవులు మాత్రం అర్జున్ వాళ్ళ మీద ఉన్నాయి ఆరాధ్యకి. పర్సనల్ మ్యాటర్కి బయటికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఇక్కడెవరూ పరాయి వాళ్ళు లేరు, ఏదైనా ఇక్కడే చెప్పు. వస్తున్న కోపాన్ని ఆపుకుంటూ అది బావా నాకు జాబ్ కావాలి, మావయ్యని అడిగితే ఇంటర్వ్యూ అటెండ్ అవ్వమన్నారు అని జరిగింది మొత్తం చెప్పింది. వింటున్న అర్జున్కి చాలా హ్యాపీగా అనిపించింది. ఆరాధ్య వర్క్లో చాలా షార్ప్ అని ప్రకాష్ గారు అందుకే ఆరాధ్యకి ఎండీ బాధ్యత అప్పగించారని అర్థమవుతుంది. మరి డాడీ నో అన్నాక నేనైనా జాబ్ ఇవ్వలేను కదా అంజు. నువ్వు కూడా ఇలా అంటే నేను నా ఫ్యామిలీ రోడ్డు మీద ఉంటాం బావా అని ఆస్కార్ లెవెల్ యాక్టింగ్ స్టార్ట్ చేసింది. అంజు ఏంటా మాటలు, అసలు ఎందుకు జాబ్ కావాలని ఇంతలా అడుగుతున్నావు? ప్రాపర్ రీజన్ చెప్పు, నువ్వు చెప్పేది నాకు కరెక్ట్ అనిపిస్తే నేను డాడీతో మాట్లాడతాను. నీకు తెలియంది ఏముంది బావా, డాడీకి లేని అలవాట్లు లేవు. తాతయ్య ఇచ్చిన ఆస్తి మొత్తం పోగొట్టాడు. ఇక మాకు మిగిలింది ఆ ఇల్లు ఒక్కటే, అది కూడా పోయేలా ఉంది. అందుకే నేను జాబ్ చేసి అమ్మకి కొంచెం భారం తగ్గించాలి అనుకుంటున్నా. నవీన్ చదువు ఇంకా పూర్తి కాలేదు, వాడిని కూడా బాగా చదివించాలి బావా. ఈ జాబ్ వస్తే నేను ఎంతో కొంత ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండొచ్చు. అంతా విన్న ఆరాధ్యకి పాపం అనిపిస్తుంది. అర్జున్కి జాబ్ ఇవ్వమని చెప్పాలనుకుంటుంది కానీ అతని మాటలు విని ఆగిపోతుంది. నీ సిచ్యువేషన్ నాకు అర్థమైంది అంజలి, కానీ డాడీతో చెప్పకుండా నేనేం చేయలేను. చైర్మన్గా ఆయనే ఫైనల్ డెసిషన్ తీసుకోవాలి. నేను మాట్లాడతాను డాడీతో, నువ్వు నీ సర్టిఫికెట్స్ నాకు ఫార్వర్డ్ చెయ్యి. అలాగే బావా అని వెలిగిపోతున్న ఫేస్తో చెప్తుంది. నేను వెళ్తాను అని బాయ్ అక్క అని ఆరాధ్యకి చెప్పి సంతోషంగా వెళ్ళిపోయింది అంజలి. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేసినందుకు సారీ, నాకు థ్రోట్ ప్రాబ్లం వల్ల గొంతు అసలు మాట్లాడడానికి కూడా రావట్లేదు, అందుకని అప్డేట్స్ ఇవ్వలేకపోయాను.